ఒకటి సమర్థుడైనటువంటి రాఘవేంద్రరావు గారు, అదేవిధంగా పెద్దలు రామకృష్ణ గారు ఎన్నో రోజులుగా బీసీల హక్కుల కోసం పోరాడుతున్నారు. వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ రోజు రాష్ట్రంలో బీసీ సంఘం ద్వారా ఒకసారి మనం నెమరేసుకుంటే యాభై సంవత్సరాలుగా బీసీల విద్యార్థుల కోసం బీసీ ఉద్యమాన్ని అలా తప్ప ఉద్యమంగా చేయలేదు. ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలు బీసీ వాదాన్ని నెత్తి మీద ఉంచుకున్నాయి. ప్రతి పార్టీ మేం బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం, మేం బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని కాంగ్రెస్ అని, మేం బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని బీజేపీ అంటుంది. అదేవిధంగా అన్ని పార్టీలు బీసీ యునైటెడ్ ఫ్రంట్ అయితే పుట్టుకనే బీసీల కోసం. ఈ విధంగా బీసీ వాదం రావడం ఇంకా యాభై సంవత్సరాల నిర్విరామ పోరాటం. అంతేకాదు, ఒట్టి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వలేదు. నా కులాలు చదువుకోవాలి. బీసీ కులాలు ఎప్పుడైతే చదువుకుంటారో బీసీ వాదం పెరుగుతుంది, బీసీలలో చైతన్యం పెరుగుతుంది, రాజ్యాధికార కాంక్ష పెరుగుతుంది అనేటువంటి ఒక విజన్ తోటి, ముందు చూపుతోటి హాస్టల్ పెట్టాలి. బీసీ చదువుకోవాలి. బీసీ చదువుకోవాలంటే ఏం కావాలి? హాస్టల్ పెట్టాలి. యాభై ఏళ్ళ కింద హాస్టల్ సీటు దొరికితే తప్ప చదవని పరిస్థితి, స్కాలర్షిప్ వస్తే తప్ప చదవని పరిస్థితి, రిజర్వేషన్ ఉంటే తప్ప చదవని పరిస్థితి. అట్లాంటి రోజుల్లో పోరాడి దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఆరు వేల హాస్టల్ పెట్టించాం. అదేవిధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా మనకు మంచి క్వాలిటీ కార్పొరేట్ విద్య కావాలంటే గురుకులాలు పెట్టాలని పోరాడాం. పోరాడి పదిహేను వందల గురుకుల పాఠశాలలు పెట్టాం. ఇది ఉత్తరప్రదేశ్ లేదు, బీహార్ లేదు, తమిళనాడు లేదు, కర్ణాటక లేదు, అనేక మంది ముఖ్యమంత్రులు ఉన్నటువంటి దళితులు బీసీలు ముఖ్యమంత్రులు కూడా ఇది పెట్టలేదు. ఇక్కడ మనం ఒక ఎజెండా, బీసీ కులాలు ఎప్పుడైతే చదువుకుంటారో చైతన్యం పెరుగుతుంది, ఐకమత్యం పెరుగుతుంది, రాజ్యాధికార స్పృహ పెరుగుతుంది అనే ఒక ముందు చూపు విజన్తో మనం ఈ కార్యక్రమాలను హాస్టళ్ళు గురుకులాలు పెట్టించాం. హాస్టళ్లలో గురుకులాలు ఈరోజు పన్నెండు లక్షల మంది చదువుతున్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల రెండు వేల ఎనిమిదిలో పోరాడి రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ పెట్టించాం. ఆ స్కీమ్ పెట్టించినాక ఓ గుడిసెలున్న మన బీసీ కూడా ఇంజనీరింగ్, పీజీ, ఎంబీబీఎస్ చదువుకొని ఈరోజు ఇంజనీర్లు, డాక్టర్లు, కలెక్టర్లు అవుతున్నారంటే ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఎప్పుడైతే పెట్టామో మన పేద కులాలందరూ కూడా చదువుకుంటున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, గత యాభై సంవత్సరాలుగా దేశంలో ఎక్కడ లేని విధంగా పన్నెండు వేల ఉద్యమాలు జరిగాయి. ఈ ఉద్యమాల ఫలితంగానే ప్రతి ఒక్కరు మొన్న ఒక ప్రొఫెసరు టీవీలో మాట్లాడుతూ మనం చేసిన పోరాటాలను నిశ్శబ్ద విప్లవం అని చెప్పారు. ఎందుకంటే ఒకప్పుడు మన హైదరాబాద్ లో రోడ్లు వేసేటప్పుడు కానీ, బిల్డింగ్లు కట్టేటప్పుడు కానీ ఏ లేబర్ ఉంటుండే? పాలమూరు లేబర్, శ్రీకాకుళం లేబర్, ప్రకాశం జిల్లా లేబర్ ఉంటుండే. ఇప్పుడు ఎవరున్నారు? ఇప్పుడు ఇక్కడ లేబర్ కాదు, Orissa labour, Bihar labour, Chhattisgarh labour, Uttar Pradesh labour ఉన్నారు. ఎందుకు ఈ మార్పు వచ్చింది? మనం హాస్టల్ పెట్టి స్కాలర్షిప్ ప్రతి ఒక్కరికి ఇచ్చి, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి, గురుకులాలు ఇచ్చి, రిజర్వేషన్ పెట్టి ప్రతి ఒక్కరు చదువుకునేటట్టు చేస్తే అందరూ చదువుకోవడం మూడైంది. ఈ రోజు సమాజంలో మరో మౌలికమైన సమాజమైన మార్పు అభివృద్ధి జరిగింది. అందువలనే బీసీలకు చైతన్యమైంది. ఈ ఈ సబ్జెక్టును పసిగట్టినటువంటి రాఘవేందరు తన మాధ్యమాల ద్వారా మరింత బీసీ ఉద్యమానికి చేయూతనిస్తున్నాడు. ఆయన ఆయన నేను మనసారా అభినందిస్తున్నాను. రాఘవేందర్లో మిలిటెంట్ పోరాడే శక్తి ఉంది. నా తోటి పదేళ్లుగా ఉద్యమాలలో, అక్కడక్కడ ఉద్యమాలలో పార్టిసిపేట్ చేశారు. బలమైనటువంటి నాయకుడు. మాసును మోడు లేదని కాదు, మాసును మార్చే శక్తి ఉన్నటువంటి నాయకుడు రాఘవేందర్. కాబట్టి ఇంకా బీసీ ఉద్యమము రాఘవేంద్ర నాయకత్వంలో మరింత బలపడుతుంది. రామకృష్ణయ్య గారు అంకితభావం ఉన్న నాయకుడు. ఒక రోజు రెండు రోజులు కాదు, ఆయన నరేంద్ర మోడీ గారికి కూడా క్లోజ్. ఎందుకంటే ఈ రోజు దేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ రాఘ మన రామకృష్ణయ్య గారిని చాలా క్లోజ్, ఇద్దరు ఒకటే కూడా. మన నరేంద్ర మోడీ ఎంత గొప్పోడంటే ఈ దేశానికి అటువంటి ప్రధానమంత్రి దొరకడం మన అదృష్టం. ఇల్లు లేదు, స్వార్థత లేదు, కుటుంబం లేదు, భారతదేశం ఆయన కుటుంబం మొత్తం త్యాగం చేసి దేశాని కోసం పోరాడుతున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ. ఆయన సారథ్యం లోపల ప్రపంచంలో భారతదేశము అగ్రదేశంగా పరిగెడుతుంది. మొన్న మేము పోయి చెప్పాలి, ఎన్నో రోజులుగా డెబ్బై ఆరేళ్ళు అయింది స్వతంత్రం వచ్చి ఈ దేశంలో కులగణన చేయలేదు. మేము పోయి ప్రధానమంత్రి ఎవరిదే కులగణనకు వస్తున్నాం. మన ఆశయం ఏంటిది? రాజ్యాంగం. మొదటి నుంచి మీరందరూ చూస్తున్నారు, పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని చెప్పి ఇప్పటికీ ఒక వెయ్యి సార్లు ధర్నా చేశాం. కానీ ఇంతవరకు కాదు. నరేంద్ర మోడీ నాయకత్వంలో తప్పనిసరి పార్లమెంట్ లో బీసీ బిల్లు పెడతాం. అది రామకృష్ణయ్య గారి సహకారం కూడా కాదు. ఎందుకంటే రామకృష్ణయ్య నరేంద్ర మోడీ గారికి చాలా క్లోజ్.
కాబట్టి పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో బీసీల రిజర్వేషన్ పెట్టే వరకు విరమించేది విశ్రమించేది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. నేను మీ అందరికీ తెలుసు, నేను ఒక పార్టీ ఉన్నా, పార్టీ పరిధిలో నేను మాట్లాడాల్సి తప్పనిసరిగా నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశ సంపద పెరుగుతుంది. దేశంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని ప్రపంచ దేశాలు గుర్తించినాయి. ఆయన ఎంత గొప్ప నాయకులు గుర్తించి, కాబట్టి ఆయన నాయకత్వంలో బీసీ ఫీలింగ్ ఆయన చదివి ఆ మన కులంలో పుట్టింది. ఆ నర నరాన ఎక్కడో నాయకుడు. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు నేర్చుకుంటూ వస్తుంది. జనాభా లెక్క తీస్తున్నారంటే అర్థమేంటిది? తప్పనిసరిగా ఎవరి వాట వారు మనం భారత మాత ముద్దు బిడ్డ, చిన్నతనం ఉండదు, మా వాటా కోసం జరుగుతుంది పోరాటం. ఎప్పుడైతే చట్ట సభలో రిజర్వేషన్లు వస్తాయో అప్పుడు మాత్రమే మన వాటా మనకి దక్కుతుంది. ఆ దిశగా తప్పనిసరిగా ఈ దేశంలో న్యాయం జరిగే పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టారు విశ్రమించే నేను చెప్తున్నా. మీ అందరికీ ఇక్కడ వచ్చిన పెద్ద నాయకులు, సంఘాల నాయకులు ఉన్నారు, కుల సంఘాలు ఉన్నారు. కుల సంఘాల నాయకులు చెప్తున్నా, ఒక కులంలో మనం ఏం చేయం, ప్రభుత్వమే మనందరినీ బీసీ రావాలి. నేను నా కులం ఎవరు ఇప్పటికి తెలుగు, నా కులము గురించి ఎప్పుడు కొట్లాడతాను, నేను ఎప్పుడు వస్తానంటే బీసీలకే కొట్లాడాను. నూరు కులాలు చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, ఉద్యోగాలు ఆ పదవులు అనుభవించాలి, అభివృద్ధి చెందాలని కొట్లాడినా. కాబట్టి మనం అందరం కూడా కుల పోరాటాలు కాదు, కులం బీసీ పోరాటాల కోసం రావాలి. అందుకే ప్రతి ఒక్కరిని కులం ఏమంటే మన తోడు ఏం చెప్పాలి, నేను గౌడ్, నేను యాదవ్, నేను కుర్మ, నేను పద్మశాలి, లేదా నేను రజక నాయకమ్మని కాదు. నీ కులం ఏంటి అని అడిగితే నేను బీసీ అన్నప్పుడే బీసీ వాళ్ళు బలపడుతుంది, సమాజం బలపడుతుంది, మనం మరింత అభివృద్ధి చెందడానికి పునాదులు ఏర్పడతాయి. ఒక కులంలో ఏం సాధించం మనం. మేము బీసీ జాతులు నూరు కులాలు ఉన్నాయి. ఈ నూరు కులాలు ఒకటైతే మనకి సమాజం మన వాట మనకి ఇస్తుంది. కాబట్టి సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, బీసీ వారిని ఐకమత్యం డెవలప్ చేయండి, ప్రతి ఊళ్ళో సంఘాలు ఏర్పాటు చేయండి, బీసీలంతా జట్టు కట్టాలి, బీసీ సంఘాలు ఏర్పాటు చేయాలి, బీసీలను ఐకమత్యం చేయాలి, బీసీ వాళ్ళని రొచ్చపోవాలి. ఇది ఏ కులానికి వ్యతిరేకం కాదు, మన వాటా కోసం, మన భాగం కోసం, మన వాటా ఎంత ఆ వాటా కోసం ఉంటారు.
కాబట్టి ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, మన వాటా కోసం, మన అభివృద్ధి కోసం, మన పేదరిక నిర్మూలన కోసం, మన అభివృద్ధి, మన పిల్లల భవిష్యత్తు కోసం జరిగే ఈ పోరాటంలో అందరూ భాగస్వాములు కావాలని, అదేవిధంగా బీసీ వాదాన్ని పల్లె పల్లె తీసుకుపోవాలి. ఎంతో పోరాడి కొంతవరకు తెచ్చాం, ఇంకా పోరాడవలసింది చాలా. కాబట్టి ఆ మిగతా ఈ పోరాటాన్ని మీరు ముందుకు తీసుకుపోవాలి. సోదరులందరూ ఈ రాష్ట్రంలో బీసీలు ఏదైతే కోరుకుంటుందో అది సాధించే రోజు వచ్చింది. అన్ని రాజకీయ పార్టీలు, బీజేపీ బీసీ అంటూ, కాంగ్రెస్ బీసీ అంటూ, అన్ని పార్టీలు బీసీ బీసీ జపం చేస్తున్నటువంటి సమయాన్ని ఈ ఉద్యమాన్ని మరింత తీసుకుపోవాలని వృక్ష వ్యాఖ్యానాలు, ఊకదంపుడు ఉపన్యాసాలు రావు, అన్ని ఏర్పాట్లు చేశాం. స్కాలర్షిప్ పెట్టించాం, హాస్టల్ పెట్టించాం, గురుకులాలు ప్రేమతో ఏ పార్టీ పెట్టలేదు, ఉద్యమాలు చేశాం. ఉద్యమాలు అంటే వచ్చే ఉద్యమాలు కాదు, హాస్టల్ పెట్టాలని డెబ్బై ఎనిమిది ఏళ్ళ అంటే నలభై మూడు ఏళ్ళ కిందనే అసెంబ్లీని రెండు వేల మందితోటి తుక్కు తుక్కు వాళ్ళు. పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ ఇరవై రెండు నాడు రెండు నాలుగు వేల మందితో బీసీ సంక్షేమ శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ ఆఫీసర్లు నాలుగు వేల మందితో లాఠీలు లాఠీలపై తుక్కు తుక్కు వరగొట్టి గురుకుల పాఠశాలలో పెట్టుకుంటున్నారు. ఐదు రోజులు అమర నిరాహార దీక్ష చేసి ఫీజు రియంబర్స్మెంట్ చేయించాం. హైకోర్టు సుప్రీంకోర్టు కేసు వేసి అదేవిధంగా అనేక ఉద్యమాలు చేసి కులగణన చేపట్టాం. ఇట్లా ప్రతి ఉద్యమం మిడ్డైన ఉద్యమాలు చేశాం, అనేక త్యాగాలు చేసి ఈ రోజు ఈ ఉద్యమాన్ని చివరి దాకా తీసుకొచ్చాం. మిగతా ఉద్యమాన్ని మనందరూ కూడా మన సోదరులు ముందుకు తీసుకుపోవాలి. ప్రజలందరూ కూడా బీసీలు గ్రామ గ్రామాన ఐకమత్యమై సంఘాలు ఏర్పాటు చేయాలి. అప్పుడే ఈ సమాజం మన భాగం, మన వాట మనకు ఇస్తారు. అదేవిధంగా తద్వారా మనం బాగుపడతాం, అదేవిధంగా మన భవిష్యత్తు మన పిల్లలు బాగుపడతారు. మన బీసీలందరూ ఇప్పటికీ ఊళ్ళలో, గ్రామాల్లో, కులాలలో ఒక మంచి తిండి లేదు, మంచి బట్ట లేదు, మంచి ఇల్లు లేదు. రోజు రోజు ఎట్లా కనుక రోజుల్లో ఇంకా జీవించే కుటుంబాలు చాలా ఉన్నాయి. అభివృద్ధి చెందొద్దు, కానీ అభివృద్ధి ఫలాలు అందరికీ అందలేదు. అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలని పోరాటం జరుగుతుంది. ఈ పోరాటాన్ని ఇంకా కొనసాగించాలి. రాఘవేంద్ర గారు సమర్థులైన నాయకుడు, మరి పెద్దలు రామకృష్ణ గారి ఆశీస్సులతో ఆయన మరింత పోరాటాలు చేయాలని, బీసీల అభివృద్ధి కోసం, బీసీల సంక్షేమం కోసం, బీసీల కోసం మరిన్ని పోరాటం చేసే శక్తి, సంకల్ప బలాన్ని భగవంతుడు ఆయన ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు.